నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మాదక ద్రవ్యాలకు సంబంధించి కువైట్ అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే గత సంవత్సరం మనం చూసుకుంటే 2024లో మిషన్ గన్లతో సహా మొత్తం 77 తుపాకీలను మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. తుపాకీలతో పాటు టన్నుల కొద్ది మాదక ద్రవ్యాలు, లక్షలాది మాదక ద్రవ్యాల మాత్రలు ఏవైతే ఉన్నాయో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాల వ్యాపారులు మరియు తుపాకీల మధ్య సంబంధానికి ఈ యొక్క ఆయుధాలు తదుపరి నేర కార్యకలాపాలకు ఉపయోగించబడకుండా చూసుకోవడానికి జాగ్రత్తగా మరియు అలాగే వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. తుపాకీలతో అరెస్ట్ అయిన వ్యక్తులు రెండు వేరువేరు కేసుల్లో న్యాయ వ్యవస్థకు సూచించబడ్డారని చెప్పేసి, ఒకటి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు మరొకటి అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నందుకు కువైట్ చట్ట ప్రకారం లైసెన్సు లేకుండా తుపాకీలను కలిగి ఉండడం అంటే 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఆయుధాలు, మందుగుండు సామగ్రి మరియు పేలుడు పదార్థాలు కలిగి ఉన్న వారికి కువైట్ చట్టం ప్రకారం ఎవరైనా లైసెన్సు లేని ఆయుధాలు లేదా పేలుడు పదార్థాలకు కలిగి ఉన్నట్లయితే గరిష్టంగా 10,000 కువైట్ దినార్ల వరకు జరిమానా మరియు 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం. అలాగే ఆర్టికల్లో పేర్కొన్న వ్యవధి తర్వాత ఈ జరిమానాలు మరియు శిక్షలో ఒక దానిని విధించవచ్చు. కువైట్లో ఆయుధ లైసెన్స్ పొందేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి, అక్రమ తుపాకులు కానీ, అక్రమ ఆయుధాలు కానీ, అక్రమ పేలుడు పదార్థాలు కలిగి ఉండడం కువైట్ చట్టాల ప్రకారం నేరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.